హాయ్ అండి, అందరికీ నమస్కారం. కన్యా రాశి వారికి జూలై ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో జరిగేది ఇదే. కన్యా రాశి వారు చాలా అదృష్టవంతులు. జూలై ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో రెండు పెద్ద శుభవార్తలు వింటారు. ఈ తేదీల్లో కన్యా రాశి వారికి ఒక స్త్రీ వలన ఎన్నో మార్పులు జరుగుతాయి. ఆ స్త్రీ వలన మీకు జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఆ స్త్రీ అప్పుడప్పుడు మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని చూసి వెళ్ళిపోతుంది. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడింది. మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. అసలు ఈ ఐదు రోజుల్లో మీకేం జరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. అలాగే ప్లీజ్ లైక్ చేసి ఓం నమఃశివాయ అని కామెంట్ అయితే చేయండి. కన్యా రాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటాయి. అందరితోనూ ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దాని వలన కొంతమంది వీరి నుండి దూరమైపోతారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, బాధలు పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడతారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. కన్యా రాశి వారికి బుధుడు అధిపతి కాబట్టి ఈ ఐదు రోజుల్లో అదృష్టం వస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. మంచి శుభవార్తలు వింటారు. మీ జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. ఆగిపోయిన పనులన్నీ పూర్తవుతాయి. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. అదృష్టం మీకు అనుకూలంగా మారుతుంది. కన్యా రాశి వారికి కోపం ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రేమ కూడా ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా ఏదైనా అంటే అప్పుడే సీరియస్ అవుతారు. కోపంలో తిడతారు. తర్వాత బాధపడతారు. వీరికి కోపం ఎక్కువసేపు ఉండదు. మళ్ళీ మంచిగా మారిపోతారు. ఎవరినైనా ప్రేమిస్తే ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. వారి కోసం ఏదైనా చేస్తారు. జీవితంలో ఎలాంటి లోటు రాకుండా వారిని చూసుకుంటారు. వారికి ఎప్పుడూ కూడా తోడుగా ఉంటారు. కన్యారాశి వారికి ఈ ఐదు రోజుల్లో ఒక స్త్రీ వలన ఎంతో అదృష్టం వస్తుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి.
అప్పుల బాధల నుండి విముక్తి లభిస్తుంది. అనుకున్న పనులన్నీ జరుగుతాయి. చేసే ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు. ఎప్పటి నుంచి మంచి రోజులు వస్తాయి. ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. కన్యారాశి వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసు వీరికి ఉంటుంది. ఎవరిని వీరు మోసం చేయరు. కానీ వీరినే కొంతమంది మోసం చేస్తారు. అయినా వీరికి మంచి భవిష్యత్తు ఉంటుంది. కన్యారాశి వారికి ఉత్తర నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు కన్యారాశి వారికి చెందుతారు. వీరి కష్టానికి తగిన ఫలితం తప్పకుండా లభిస్తుంది. అదృష్టం వీరిని వరిస్తుంది. జీవితంలో కొత్త పనులు ప్రారంభిస్తారు. ఎన్నో శుభవార్తలు వింటారు. కాలం మీకు అనుకూలంగా మారుతుంది. మీరు అనుకున్నట్లుగా మీ జీవితం ఉంటుంది. కన్యారాశి వారికి యాటిట్యూడ్ ఎక్కువగా ఉంటుంది. వీరికి ఏది చేయాలనిపిస్తే అదే చేస్తారు. ఒకరు చెప్పింది అస్సలు చేయరు. వీరికి విలువలేని చోట ఒక్క నిమిషం కూడా ఉండరు. కానీ వీరు కొంతమంది మాటలు నమ్మి మోసపోతారు. నా అనుకున్న వాళ్ళే వీరిని మోసం చేస్తారు. ఆపదలో ఉన్నప్పుడు ఎవరూ కూడా సహాయం చేయరు. అయినా వీరికి ఈ ఐదు రోజుల్లో కాలం కలిసి వస్తుంది. జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. ఏ పని చేసినా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. మీ జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఈ ఐదు రోజుల్లో ఒక స్త్రీ వలన మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. విద్యార్థులకు మంచి జీవితం ఉంటుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు చిన్న చిన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. వ్యాపారం బాగా నడుస్తుంది. మంచి లాభాలు వస్తాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. ఉద్యోగస్తులకు త్వరలోనే జీతాలు పెరుగుతాయి. మంచి ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఆ స్త్రీ ఎవరంటే సాక్షాత్తు దుర్గామాత. ఈ ఐదు రోజులు మీ ఇంట్లో కొలువై ఉంటుంది. చాలాసార్లు మీ ఇంటికి వచ్చి వెళ్ళిపోయింది. ఈ ఐదు రోజులు మీ ఇంట్లో ప్రత్యక్షమై ఏ రూపంలోనైనా తిరుగుతుంది. కాబట్టి ఈ ఐదు రోజులు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో చెత్తా చెదారం అస్సలు ఉండకూడదు. అలాగే గొడవలు పడకూడదు. ఈ ఐదు రోజులు దుర్గాదేవి అనుగ్రహం మీపైన ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ శుక్రవారం ఇంటిని శుభ్రం చేసుకొని దుర్గామాతకు పూజ చేయండి. దుర్గామాతకు ఎర్రటి పూలంటే చాలా ఇష్టం. కాబట్టి ఎర్రటి పూలతో పూజ చేయండి. దాని వలన దుర్గాదేవి అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది.
అఖండ అదృష్టం వస్తుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. సాక్షాత్తు అమ్మవారే మీ ఇంట్లో కొలువై ఉంటారు. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. మంచి శుభవార్తలు వింటారు. మీరు ఊహించని ధనలాభాలు కలుగుతాయి. మీకున్న అప్పులన్నీ తొలగిపోతాయి. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. మీకు మనశ్శాంతి లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. కాబట్టి ఎంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఈ శుక్రవారం తప్పకుండా దుర్గామాతకు పూజ చేయండి. మీకు ఎలాంటి కష్టాలు బాధలు వచ్చినా అస్సలు భయపడకండి. మీకు ఎవరూ లేరని ఎప్పుడూ బాధపడకండి. మీకు దుర్గామాత ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. దుర్గామాతను ఒక్కసారి తలుచుకోండి, అన్నీ తొలగిపోతాయి. ఇప్పుడు మీకు ఎన్ని కష్టాలు బాధలు ఉన్నా రాబోయే రోజుల్లో మీ జీవితం మొత్తం మారిపోతుంది. మీరు ఎప్పుడూ చూడని డబ్బు చూస్తారు. సంతోషకరమైన జీవితం ఉంటుంది. కన్యారాశి వారు ఎవరైతే సంతానం కోసం, పెళ్లి కోసం, జాబ్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారు ఈ ఒక్క పరిహారం చేయండి. దాని వలన మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఐదు శుక్రవారాలు దుర్గాదేవి గుడికి వెళ్ళి దీపం వెలిగించి మీ కోరికను దుర్గామాతతో చెప్పుకోండి. ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. అమ్మవారి మనస్సు చాలా సున్నితమైనది. ఏ కోరికనైనా వెంటనే తీర్చేస్తుంది. అమ్మవారిని నమ్ముకున్న వారికి ఎప్పుడూ తోడుగా ఉంటుంది. మీ జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు. కన్యారాశి వారు మీకు వీలైతే ఈ ఐదు రోజుల్లో పేదవారికి ఆహారం దానం చేయండి. దానివలన ఎంతో పుణ్యఫలితం లభిస్తుంది. సర్వదోషాలు తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులన్నీ దూరమవుతాయి. ఇంట్లో ఐశ్వర్యం కలుగుతుంది. మీ సంపాదన ఎక్కువగా పెరుగుతుంది. చేసే ప్రతి పనిలో మీరు ఊహించని ధనలాభాలు కలుగుతాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అసలు వదులుకోకండి. కన్యారాశి వారు ఈ ఐదు రోజులు బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితోనూ గొడవలు పడకండి. దానివలన మీకు నష్టం జరిగే అవకాశం ఉంటుంది. ఇప్పటికే మీ పైన కొంతమందికి కుళ్ళు ఎక్కువగా ఉంటుంది. వారు ఎవరో మీకు బాగా తెలుసు. మీరు మంచిగా బ్రతికితే అస్సలు వారవలేరు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఏ, జి అనే అక్షరం ఉన్న ఈ పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వలన మీకు జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. కాబట్టి వీరిద్దరితోనూ జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే సోమవారం లేదా బుధవారం మొదలు పెట్టండి.
దాని వలన మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఇక ఈ రెండు రోజుల్లో ఆకుపచ్చ రంగు బట్టలు అసలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివలన ఎలాంటి సమస్యలు రావు. ఎరుపు, నలుపు, పసుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు అదృష్ట రంగులు. ఒకటి, ఐదు, ఏడు ఇవి మీకు అదృష్ట సంఖ్యలు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.